అటు జిల్లాకు వస్తే జిల్లాలో ప్రస్తుతం ఇద్దరు కాళింగ సామాజిక వర్గం నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. కూన రవికుమార్ ఎంపీపీ స్థాయి నుంచి, ఒక సర్పంచ్ స్థాయి నుంచి ఎమ్మెల్యేగా ఎదిగారు. బెందాళం అశోక్ కుమార్ గారు మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. తండ్రి రాజకీయాల్లో కూడా ఎమ్మెల్యేగా క్రియాశీలకంగా వ్యవహరించారు. ఒక మరక మచ్చ లేని ఒక రాజకీయ కుటుంబంలో ఉన్నారు. ఎమ్మెల్యే సీనియారిటీ చూసుకుంటే ఏదైతే మన ఇంటర్వ్యూలో కూన రవికుమార్ చెప్పినట్టు ఆయన మూడు సార్లు అయ్యారు. అందరూ నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు మంత్రులకు కానీ దేనికైనా సరే అర్హులు. ఎందుకంటే కేంద్ర మంత్రులు అవ్వలేరు. ఎమ్మెల్యే మరి రాజ్యసభ ఇచ్చైనా కేంద్ర మంత్రి చేయాలి తప్ప మరి ఎమ్మెల్యే పదవికి ఇప్పుడు రాజీనామా చేయాల్సి ఉంటుంది. కాబట్టి కాళింగులకి రాజ్యసభ కానీ లేదు పార్లమెంట్లో కేంద్ర మంత్రి పదవులు, ఎందుకంటే ఎంపీగా పోటీ చేయకపోతే రావు. కాకపోతే మొన్న మరి ఎంపీగా పేరాడ తిలక్ పోటీ చేశారు వైసీపీ నుంచి. మరి కాళింగ కాళింగ అనే ఎంతమంది కాళింగులకు ఓట్లేస్తే మూడు లక్షల ఓట్లు పైచీలకు రామ్మోహన్ నాయుడు గారికి ఎలా పడ్డాయి? కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి మూడు లక్షల యాభై వేలు చిల్లర మెజారిటీ ఎలా వచ్చింది? అప్పుడేమైపోయారు ఈ కాళింగులు? ఇక్కడ కులం అనేది ప్రతి ఒక్కరికి ఒక కులం ఉంటుంది. యాదవ కులస్తులు ఉంటారు, వెలమ కులస్తులు ఉంటారు, కాళింగ కులస్తులు ఉంటారు, దళిత కులస్తులు ఉంటారు, అలాగే కాపు కులస్తులు ఉంటారు. చాలా కులాలు శ్రీకాకుళం జిల్లాలో సంఘటితమై ఉన్నాయి. అటువంటప్పుడు కాళింగ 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 అని ఖాళీగా ఉన్నప్పుడల్లా కాళింగ అనడం వల్ల కాళింగులు పెరిగిపోరండి. కాళింగ నాయకత్వం ఎప్పటి నుంచో ఉంది. గత వైసీపీ ప్రభుత్వం తీసుకుంటే Z P chairperson Priya Vijaya, M L C Duvvada Srinivas, అలాగే కళింగ కార్పొరేషన్ చైర్మన్ కొంతమంది చేశారు. మరి కాళింగులే కదా అది చేస్తారు. లాస్ట్లో దుంపల లక్ష్మణరావు మన మేషారు ఆమదాలవలస నియోజకవర్గం నుండి ఉన్నారు. అలాగే ఆమదాల వలసకి మాజీ స్పీకర్ ఉన్నారు. అటు కళింగ.